ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు నా కోసం ఆత్మీయ కార్యక్రమానికి మీ అందరినీ ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తా ఉన్నాను. అందరూ బాగున్నారు కదా? ప్రభు కృపలో మీరంతా క్షేమంగా ఉన్నారని నమ్ముతా ఉన్నాను. మంచిది, చిన్ని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమగా దేవానికి వందనాలు, వేలాది స్తోత్రములు. ఈ సమయంలో దేవాని మాటలు ధ్యానము చేయుచుండగా వాక్యపు వెలుగులోంచి మా అందరితో మాట్లాడమని యేసునామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. ఈరోజు దేవుని వాక్యము యోనా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనము. యోనా గ్రంథము ఒకటో అధ్యాయము ఆరో వచనము. ఓయి నిద్రపోత, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుము. ఈ వాక్య భాగాన్ని మనము పరిశీలన చేసినప్పుడు యోనా దేవుడు తనకిచ్చినటువంటి ప్రయాణాన్ని విడిచిపెట్టి వేరొక మార్గములో ప్రయాణం చేస్తున్నటువంటి సందర్భంలో వచ్చినటువంటి శోధన లేదంటే సమస్యలో యోనా చేస్తున్నటువంటి పనిని మనము చూస్తూ ఉన్నాం. దేవుడు వెళ్ళొద్దు అన్నటువంటి మార్గాల్లో దేవుడు వెళ్ళమన్నటువంటి మార్గాన్ని విడిచిపెట్టి వేరొక మార్గంలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ యొక్క ఓడ అడుగు భాగంలో ఎవ్వరికి కనిపించకుండా నిద్రపోతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాము. ఆ యొక్క అలల చేత ఓడ కొట్టబడతా ఉంది. ఓడలో చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు, ఏమాత్రము కూడా నెమ్మది లేదు. ఓడలో ఉన్నటువంటి వస్తువులన్నీ కూడా సముద్రంలో వేయబడతా ఉన్నాయి. అలాంటి పరిస్థితుల్లో యోనా ఏం చేస్తున్నాడు అంటే ఆ ఓడ అడుగు భాగమునకు వెళ్ళి నిద్రపోతున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. ఆ యొక్క నిద్రపోతున్న వ్యక్తి దగ్గరికి వెళ్ళి, ఓయి నిద్రపోతా, నీకేమి వచ్చినది? లేచి నీ దేవుని ప్రార్థించుమని అతన్ని గమనించినటువంటి వ్యక్తి అతనికి చెప్తున్నట్లుగా మనము చూస్తూ ఉన్నాం. అయితే శ్రమలో ఉన్నప్పుడు, ఇబ్బందిలో ఉన్నప్పుడు ఆ ఓడలో ఉన్నటువంటి వారందరూ కూడా ఏం చేస్తూ ఉన్నారు? వారి వారి దేవుళ్ళను ప్రార్థిస్తూ ఉన్నారు, వారి వారి దేవతలను ప్రార్థిస్తూ ఉన్నారు. వారికి ఎవరు సహాయము చేస్తారని ఆలోచన చేస్తున్నారో వాళ్ళ కోసము ప్రార్థన చేస్తూ ఉన్నారు. కానీ ఈ యోనా ఏం చేస్తున్నాడు అంటే ఆ ఓడ అడుగు భాగమున నిద్రపోతూ ఉన్నాడు. అతనికి ఉన్నటువంటి సమస్యలు అతనికి కనిపించట్లేదు. ఆ యొక్క సమస్యల్లో అతను ఏం చేస్తున్నాడు? నిద్రపోతూ ఉన్నాడు. నిజమే, మన వ్యక్తిగత జీవితాల్లో చాలా సందర్భాల్లో సమస్యల గుండా మనం వెళ్తున్నప్పుడు, ఇబ్బందుల గుండా వెళ్తూ ఉన్నప్పుడు మనము కూడా చాలా సందర్భాల్లో నిద్రకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటాం, ప్రార్థించటానికి ఇష్టపడము. అలా ని ఆ యొక్క మంచం మీద పండుకుని అటు మంచం మీద దొర్లుతూ ఆలోచన చేస్తూ ఉంటాం. ఏంటి నాకు ఈ కష్టాలు, ఏంటి నాకు ఈ పరిస్థితి, ఏంటి నాకు ఈ బాధలు అని ఆలోచన చేస్తూ ఆలోచన చేస్తూ మనం నిద్రలోనికి జారుకుంటూ ఉంటాం. చాలాసార్లు వ్యక్తిగత జీవితాల్లో ఇలాంటి అనుభవం గుండా మనమందరూ వెళ్ళిన వారమే. ఆ యొక్క సమస్య వచ్చినప్పుడు, ఆ యొక్క ఇబ్బంది వచ్చినప్పుడు మనం ఆ ఇబ్బంది గురించి ఆలోచన చేస్తూ ఉంటాము, ఆ సమస్య గురించి ఆలోచన చేస్తూ ఉంటాము. కానీ ప్రార్థన పట్ల ఆసక్తి కనపరచము. ప్రార్థన ప ప్రార్థన చేస్తే మనము ఈ సమస్యలోంచి బయటకు వస్తామని ఆలోచన మనకి రాదు. ఎందుకంటే మనము ఆ సమస్యలు కూడా నిద్రపోతూ ఉంటాం. ఇక్కడ యోనా కూడా ఆ విధంగా చేస్తూ ఉండ, ఓ ఈ నిద్రపోతా నీవే నీకేమి వచ్చినది, లేచి నీ దేవుని ప్రార్థించుము. మన వ్యక్తిగత జీవితాలను పరిశీలన చేసుకున్నప్పుడు మనము కూడా ఈ లోకములో శరీరానుసారంగా జీవిస్తూ ఉన్నప్పుడు అనేక సమస్యలు, అనేక ఇబ్బందులు, అనేక శోధనల గుండా మనం ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు ఆ శోధన గురించి, ఆ సమస్య గురించి ఆలోచన చేస్తాము. కానీ ప్రార్థించటానికి మనము ముందుకి రాము. ఈ ఉదయకాల సమయంలో దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది, ప్రార్థించుము. నీవు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా నీవు దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు దేవుడు గొప్ప విజయాన్ని మనకి ఇస్తాడు. కాబట్టి ఈ వాక్యమును బట్టి మనకున్నటువంటి లేమిలోంచి బయటికి రావటానికి, మనమున్నటువంటి సమస్యలోంచి బయటికి రావటానికి మనము చేయవలసింది ఏంటి అంటే ప్రార్థన. అయితే మనము ప్రార్థన తప్ప అన్నీ చేస్తూ ఉంటాం. కాబట్టి ఈ వాక్యమును జ్ఞాపకం చేసుకుని మనం ఏ స్థితిలో అయితే ఉన్నామో అక్కడ నుంచి లేచి మనము దేవుని సన్నిధిలో ప్రార్థించే వారిగా ఉందాం. అట్టి కృప దేవుడు మనకి అనుగ్రహించునుగాక. ఆమేన్.